వరంగల్ బీఆర్ఎస్ లో బాబాయ్ వర్సెస్ అబ్బాయి అన్నట్టుగా పరిస్థితి మారింది. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ కు సన్ స్ట్రోక్ తగులుతోంది. బాబాయ్ వినయ్, అబ్బాయి అభినవ్ మధ్య రాజకీయ చిచ్చు రేగుతోంది. బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పేందుకు మాజీ మంత్రి ప్రణవ్ తనయుడు అభినవ్ భాస్కర్ సిద్ధమయ్యారు. ప్రస్తుతం 60వ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ గా ఉన్నారు అభినవ్ భాస్కర్. బాబాయ్ మాటలు నన్ను తీవ్రంగా బాధించాయన్నారు అభినవ్ భాస్కర్. వినయ్ భాస్కర్ ఓటమికి నేనే కారణం అనటం నన్ను కలిచివేసింది అన్నారు. చుట్టూ ఉండేవాళ్ల మాటలు నమ్మి నన్ను బాబాయ్ అవమానించారని తెలిపారు. బాబాయ్ వినయ్ భాస్కర్ కోసం ఎన్నో త్యాగాలు చేశాను, ఎంతో డబ్బు ఖర్చు పెట్టా, అయినా బాబాయ్ దగ్గర కనీసం గుర్తింపు కూడా దక్కలేదు. ఆత్మగౌరవం లేని చోట నేను ఉండలేను అన్నారు అభినవ్ భాస్కర్. త్వరలోనే నా నిర్ణయం ప్రకటిస్తా అన్నారు. మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరకాల టికెట్ ఇస్తామన్న బాబాయ్ కోసమే త్యాగం చేశానని తెలిపారు. 1998లో నా తండ్రి మాజీ మంత్రి ప్రణవ్ మరణిస్తే ఉప ఎన్నికలో బాబాయ్ కోసం నా తల్లి టికెట్ త్యాగం చేసింది అనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేశారు.
నిన్న అందరికీ చెప్తున్నా, ఎటువంటి వర్గాలు లేవు, ఉన్నది ఒకటే ఒక వర్గము. ఆ వర్గము రాజకీయ వారసుడు అభినవ్ భాస్కర్ తోటే ఉంది. ఎక్కడ ఎటువంటి వర్గాలు ఎక్కడ లేవు, ఒకటే వర్గం ప్రణయ్ అన్న వర్గం. అది ప్రణయ్ అన్న ఏకైక రాజకీయ వారసుడు అభినవ్ భాస్కర్ తోటే ఉన్నాయి. అభినవ్ భాస్కర్ చేయబట్టి కూడా నువ్వు ఓడిపోయినావు అంటే నేను మా బాబాయ్ ప్లేస్లో ఉండుంటే నా కొడుకుని ఇంకొకసారి అట్లా మాట్లాడొద్దు అని అంటుండే, కానీ ఆ అపనింద వద్దు అనుకునే అంత పరకాల టికెట్ వద్దు అనుకున్నాను. కానీ నేను ఎంత కష్టపడి బాబాయ్ కోసం తిరిగినో, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్నానో, ఏం చేసినో కూడా తెలుసు. కానీ ఆ గుర్తింపు లేని చోట, ఆ అపనిందలు మోపే చోట నాకు ఉండాలని లేక నాకు మనసు ఇరిగి నేను నిర్ణయం తీసుకోబోతున్నాను.